నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. అత్యంత ఘనంగా ఐదు రోజుల శ్రీరాములోరి కళ్యాణోత్సవం అమలాపురం ఇరవై రెండవ వార్డు గొవ్వలవారి వీధిలో సుమారు యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారాముల ఆలయం వద్ద శ్రీరామనవమి పురస్కరించుకొని ఐదు రోజుల పాటు శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆచార్యుల మంత్రోచ్చారణ మధ్య శ్రీ సీతారాముల శ్రీ పుష్పయాగ కార్యక్రమం కనుల విందుగా జరిగింది. శ్రీ పుష్పయాగ కార్యక్రమంలో సుమారు ఎనిమిది వందల నుండి పదిహేను వందల మంది మహిళా భక్తులు పాల్గొన్నారు. శ్రీరామనవమి రోజున స్వామివారికి కళ్యాణం చేయించిన దంపతులకు వంశోద్ధారకుడు పుట్టడమే కాకుండా కోరుకున్న కోరికలను సైతం స్వామివారు తీరుస్తారని అక్కడి ప్రజల విశ్వాసం. ఐదు రోజుల పాటు శ్రీరాముని కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రజలందరికీ అమలాపురం ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్, ఆలయ కమిటీ సభ్యులు గొవ్వాల రాజేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. స్వామివారి శ్రీపుష్పయాగ కార్యక్రమం అనంతరం భక్తులకు ఆలయ కమిటీ వారు అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి సుబ్బారావు, సుభాషిణి, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గోవాల రాజేష్ అండి. నేను ఈ ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ని. మా ఇది గోవాల వారి వీధి. ఈ వీధిలో మా పూర్వీకులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ సీతారామాలయాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఆలయం వద్ద అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. అదే శ్రీరామనవమి వేడుకలు మరింత రెట్టింపు ఉత్సాహంతో మన యువకులందరూ కూడా కలిసి విశేషంగా చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే పీటల మీద కూర్చుంటారో వారికి ఏవైనా కోరికలు ఉంటే, ఏదైనా దంపతులు అయితే కొత్త దంపతులు అయితే వారికి సంతాన ప్రాప్తి, అదేవిధంగా ఎవరికైనా పెళ్ళైన వారు కూర్చుంటే వారికి ఐశ్వర్యం కానీ ఏదైనా కోరిక వాళ్ళకి ఫలించని ఏదైనా కోరిక ఉండి వాళ్ళు కోరుకుని ఈ పీటల మీద కూర్చుంటే వాళ్ళకి ఈ ఫలితం విశేషమైన ఫలితం వస్తుందని అందరికీ ఇక్కడ ప్రధాన నమ్మకం. అందువల్ల ఇక్కడ పీటల మీద కూర్చునే వారికి కూడా చాలా పోటీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళ మించి ఒకరు నేను కూర్చుంటాను నేను కూర్చునే అనే ఆచార్యం ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కూడా కళ్యాణం శ్రీరామనవమి రోజున కళ్యాణం చేయడం జరుగుతుంది. వెంటనే కళ్యాణం అయిన వెంటనే కూడా గ్రామం అందరూ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కూడా ఐదు రోజులు మేము ఈ కళ్యాణం ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా స్వామివారికి పూజలు జరుగుతాయి. ఆ ఐదో రోజుని స్వామివారికి శ్రీ పుష్పయాగం కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి విశేషంగా కూడా ప్రత్యేకంగా ఆడవాళ్లే ఒక ఏడు వందల ఐదు నుంచి ఏడు వందల మంది ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ పూజ చాలా విశేషంగా జరుగుతుంది. తదనంతరం వారందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారందరూ కూడా ఇవన్నీ తీర్థప్రసాదం స్వీకరించి చాలా ఆనందంగా వెనుదిరుగుతారు. ఇక్కడ ఈ గుడిలో ఏది కోరుకుంటే అది నమ్మకం ఉంటుందని అందరూ విశేషంగా నమ్ముతారు.
మాది అమలాపురం అండి, గువ్వాలవారి వీధి. నా పేరు సుభాషిణి అండి, తుమ్మలపల్లి. మా ఆయన గారి పేరు తుమ్మలపల్లి సుబ్బారావు గారండి. ఇక్కడ గుడి యాభై ఏళ్ళు సంవత్సరాల నుంచి ఉందండి. కళ్యాణం మాత్రం చాలా బాగా ఏటా బాగా చేస్తారండి. ఐదు రోజులు కళ్యాణం చేస్తారండి. ఈసారి మాకు ఈ అవకాశం చాలా ఇప్పుడు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు మాకు ఈ అవకాశం స్వామి ఇచ్చారండి. ఈ ఏడాది అంతా బాగా జరిగింది. ఐదు రోజులు కూడా బాగా చేసుకున్నామండి. ఇక్కడ స్వామి ఏదనుకుంటే అది నెరవేరుస్తారండి. మన మనసులో ఏదనుకుంటే అది తప్పకుండా కోరిక నెరవేరుతుందండి.
పేరు పలివెల శ్రీనివాస్, అమలాపురం గోపాలవారి వీధి. మరి సుమారు యాభై ఆరు సంవత్సరాల క్రితం మా పూర్వీకులు వేయించేసి స్థాపించిన శ్రీ సీతారామస్వామి ఆలయం వద్ద దినదిన ప్రవర్ధమానమై ప్రతి సంవత్సరం కూడా కళ్యాణ వేడుకలు చాలా అట్టహాసంగా జరుగుతాయి. మరి ఇక్కడ ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, నూతన దంపతులు ఎవరైతే ఇక్కడ పీటల మీద కూర్చొని కళ్యాణం జరుపుకుంటారో వారికి వంశాభివృద్ధిని కోరుతూ ఇంట్లో మగపిల్లడు పుడతాడని ఒక నమ్మకంతో ప్రతీతి. మరి అదే విధంగా ఐదవ రోజు స్వామివారి శ్రీపుష్పయోగం కూడా అధిక సంఖ్యలో పాల్గొనే మహిళలతో చాలా అట్టహాసంగా జరుపబడుతుంది. వారికి కూడా ఆ రోజు అల్పాహారం, అలాగే కళ్యాణం రోజుని రెండు వేల మంది పైబడి భక్తుల విరాళాలతో అన్న సమారాధన కార్యక్రమం కూడా జరిపి ఈ యొక్క చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సీతారామ స్వామి వారి ఆశీస్సులతో సుఖ సంతోషంతో మెలగాలని కమిటీ వారు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క సీతారామ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ కలగాలని జై శ్రీరామ్.